నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, shani trayodashi రాబోతోంది. ఆ రోజున ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటి? అసలు ఎటువంటి పనులు చేస్తే బాగుంటుంది ఆ రోజున?
శన్యరిష్టే తు సంప్రాప్తే శని పూజాంచకారయేతు శనిధ్యానం ప్రవక్ష్యామి సహ కుటుంబానాం ప్రాణపీడోపశాంతయే. shani trayodashi, శనివారము త్రయోదశి కలిసి వచ్చేటువంటిది shani trayodashi అంటారు. shani trayodashi ఎప్పుడు వచ్చినా వచ్చిన ప్రతిసారి రకరకాలైన విధానాలు ఉండవు. ఎప్పుడొచ్చినా స్వామివారికి చేసేటువంటి ఒకటే విధానం.
ఓకే.
మనకుండేటువంటిది శనికి సంబంధించి అర్ధాష్టమ శను, అష్టమ శనో, ఏల్నాటి శనో ఇటువంటిది ఏదైనా ఉండి దాని ద్వారా ఏదైనా బాధలు అనుభవిస్తున్నాము అన్నప్పుడు ప్రతి శనివారం చేసుకోలేకపోయినా శనివారం త్రయోదశి అనేటువంటిది ప్రదోషం కాబట్టి ఆ సమయంలో ఉదయం కన్నా సాయంత్రం విశేషమైన ఫలితం ఇస్తుంది. ఉదయం ఇచ్చేటువంటి ఫలితం నార్మల్గా మనం చేసుకుంటాం, ఇస్తుంది.
ఓకే.
ప్రదోష సమయంలో 4:30, 5:30, 6 మధ్యలో, 4 గంటల నుంచి ఇంచుమించుగా 6 మధ్యలో ప్రదోష కాలము అని అంటారు. ఆ సమయంలో చేసేటువంటిది ఆరాధన శనేశ్వర స్వామి వారికి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందమ్మా.
ఓకే.
ఖచ్చితంగా.
ఎటువంటి ఆరాధన అంటే ఏం చేయాలి?
ఏదో బస్తాలు బస్తాలు మోయాల్సినంత శ్రమక్కర్లేదు. ఖచ్చితంగా శన్యరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచకారయేతు శని ధ్యానం ప్రవక్ష్యామి మమ సహకుటుంబానాం ప్రాణపీడోపశాంతయే ఈ మంత్రాన్ని జపించటం, లేదా ఆ మంత్రం రికార్డు తీసుకొని ఒక 1900 సార్లు అక్కడ కూర్చొని మనం ఆ మంత్రాన్ని వినాలి కదలకుండా. ఆ మంత్రం వింటున్నంతసేపు కూడా ప్రతిసారి ప్రాణపీడోపశాంతయ్యే అన్నప్పుడు అన్ని నువ్వులు ఒక ప్లేట్లో, ఒక చెంచాడు నువ్వుల నూనె ఒక ప్లేట్లో మనకు శివలింగాన్ని పెట్టుకొని చక్కగా ప్రాణపీడోపశాంతయ్యే అనగానే ఈ రెండు కలిపి స్వామివారి మీద వేయటం. అలా 1900 సార్లు.
1900.
ఎంతమ్మా, గంటన్నర అంతే అయిపోతుంది. శుభ్రంగా అయిపోయిన తర్వాత శివలింగాన్ని కడిగేసుకొని దాని మీద మళ్ళీ అక్షతలు బియ్యము కలిపి, అదే నువ్వులు బియ్యము ఈ రెండు కలిపి తిలాక్షతలు ఆ శివలింగం మీద వేసి భస్మం వేసి నమస్కారం చేసుకొని అంత నివేదన ఏదైనా కొబ్బరి పండో కొబ్బరికాయో ఏదైనా పండో ఫలమో స్వామివారికి నివేదన పెట్టి హారతి ఇవ్వటం. అలాగే ఒక్కసారి నవగ్రహాల్లో శనేశ్వర స్వామివారి దగ్గరికి వెళ్ళి జ్యోతి మనకు ఒక ఇత్తడి ప్లేట్ ఏదైనా తీసుకొని ఒక 7 ఒత్తులు, 8 ఒత్తులు, 10 ఒత్తులు కలిపి ఇలా దగ్గరికంటే కాస్త లావుగా ఒత్తులుగా వస్తాయి. వాటిని వరుసగా అర్ధచంద్రాకారంలో 19 ఒత్తులు అలా అర్ధచంద్రాకారంలో పెట్టి వాటిని వెలిగించి స్వామివారికి హారతి ఇచ్చి అది పట్టుకొని 19 ప్రదక్షిణాలు చేసి బయటికి రాగలిగితే చాలమ్మా.
ఓకే.
అంటే ఉదయం పూట అనేటువంటి విషయంలో స్వామివారికి చేసేటువంటి ఆరాధనలు ఉంటూ ఉంటాయి. కానీ ఈ యొక్క shani trayodashi వచ్చింది అని అంటే, త్రయోదశి అంటేనే ప్రదోషం. ఆ ప్రదోష సమయంలో సాయంకాలంలో చేసేటువంటి ప్రక్రియ ఆ మనిషికి సంబంధించినటువంటి జాతక చక్రంలో ఎక్కడైనా అశుభ స్థితి అనేటువంటిది ఉన్నా, అశుభగ్రహం వలన అంటే పాపగ్రహం వలన ఏదైనా అనర్థం వచ్చే స్థితి వచ్చినా క్లీన్ చిట్ అంటారు చూసారండి. ఆ రకంగా మొలకలు లేకుండా వేళ్లతో సహా పీకేస్తుంది. ఇలా చేయటం వలన ప్రతి శనివారం మనం చేసుకోవటం వేరు, అలాగే shani trayodashi వచ్చినప్పుడు చేసుకునేటువంటిది కొన్ని రెట్ల ఫలితం ఎక్కువ ఉంటుంది. అదేంటండి శనివారం ఎప్పుడు ఓకే అంటున్నారు కదా, త్రయోదశికి ఏమిటి అని అంటే, త్రయోదశి అంటేనే ప్రదోషం, అన్నిట్లకన్నా చాలా ప్రీతికరమైనది ఈశ్వరుడికి. ప్రదోషకాలంలో చేసేటువంటి అర్చన కొన్ని లక్షల రెట్లు మనకు భగవంతుడు ఎక్కువ ఇస్తూ ఉంటాడు. కనుక ఆ సమయం శనివారం రావటం, ఈశ్వరుడికి ఆరాధన చేయటం, అది కూడా నల్ల నువ్వులు, నువ్వుల నూనె అభిషేకంతో, అలాగే నల్ల నువ్వులు బియ్యము కలిపి అర్చన, ఈ రెండు చేయటం వల్ల ఏమవుతుంది అని అంటే ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో, ఈశ్వరుడి యొక్క 11వ వంశ ఆంజనేయ స్వామి వారి, 11 వంశ ఆంజనేయ స్వామి వారు, ఆయన యొక్క ఆశీస్సులతో శని అనేటువంటి రెండు అక్షరాలు ఏదైతే ఉందో మనమందరం కూడా భావించేటువంటిది శని అంటే పీడా పిశాచ మనం భావిస్తాం కదా.
బియ్యం. 11వ అంశం.
అడుక్కునేటువంటి మనిషిని కూడా అంబానీ స్థితికి తీసుకెళ్ళగలిగేవాడు శని మాత్రమే. అలాగే ఆ స్థితిలో ఉన్నవాడిని అమాంతం కింద పడేసేటువంటి వాడు శని మాత్రమే. అంటే నువ్వు ఏ రకంగా చూసావో నీకు ఆ రకంగా కనిపిస్తాడు ఆయన. శని కంప్లీట్ పాజిటివ్ అని చూసుకుంటే తరతరాలు పాజిటివ్గానే ఉంటాడు. అదే శని నెగిటివ్ అనుకుంటే వంశాంతము నెగిటివ్గానే ఉంటాడు. నీ భావన ఎలా అయితే ఉందో నీ భావన అనుసరించే ఆయన నీ మీద ఇచ్చేటువంటి వరాల అనుగ్రహమా ఆగ్రహమా అనేటువంటిది నీ భావనను అనుసరించి ఉంటుంది. కనుక
అంటే చేసే పనులను బట్టి ఉండదా? భావనను బట్టే ఉంటుందా?
ఏదండి?
ఏమి ఇవ్వాలి ఆయన, మంచా చెడా అనేది?
అవునండి, మన భావన. మనకు ఎంతమందికి శని మంచివాడు అనుకుంటాడండి శని అనగానే?
అసలు దాదాపు అనుకోరు.
మరి అందరి భావనలు అట్లా తగలబడ్డాయి కాబట్టి అందరి జీవితాలు అంతే తగలబడ్డాయి.
కానీ అనుకోవడానికి కూడా కారణం అది శని ఆ టైం నడుస్తున్నప్పుడు నిజంగానే చాలా ఇబ్బందులు పడుతుంటారు. అదంతా చూస్తున్నారు కాబట్టి అలా అంటుంటారు కదా.
నిజంగా ఇబ్బందులు పట్టమంటే ఏంటమ్మా? శని ఏలినాటి శని వచ్చింది, నిజంగా ఇబ్బందులు పడటము అని అంటే పిల్ల జిల్లా భార్య బిడ్డ ఇల్లు గుళ్ళు మొత్తం అంతా పోయి నడు రోడ్డు మీదకి వచ్చి ముష్టెత్తుకోవటం, అది రావట్లేదుగా.
అది ఎత్తుకుంటూ అది వస్తుందా?
లేదు.
ఆ ఇంట్లో ఉంటున్నారుగా, ఒకరోజు ముందే వెనుక రెంటో ఈఎంఐ కడుతున్నారుగా, తింటున్నారుగా, ఇక మీకు ఇబ్బంది ఎక్కడుంది?
హ్మ్. హ్మ్.
ఏలినాడు శని వచ్చింది నన్ను నాశనం చేస్తుంది, ఏలినాడు శని వచ్చింది నన్ను నాశనం చేస్తుంది అని నీ నెగిటివ్ ఉంది కదా, ఆ నెగిటివ్ ఏం చేస్తుందంటే ఏ పని మీద ధ్యాస పోనివ్వదు.
హ్మ్. ఓకే.
ఈ పని చేద్దాము నాకు ఏలినాడు శని నన్ను నాశనం చేస్తుందేమో, నువ్వు నాశనం చేస్తుందేమో అనుకున్నప్పుడు ఏది నిన్ను మంచిగా ఏది తీసుకొస్తుంది?
హ్మ్.
ఏది తీసుకురాదు కదా.
హ్మ్.
నీ భయం, నీ నమ్మకం నీకు శ్రీరామరక్ష. ఆయన సర్వకాల సర్వావస్థలేందు మంచివాడేమో శని.
హ్మ్.
నవగ్రహాలలో శుభగ్రహం ఏదైనా ఉన్నదంటే శని మాత్రమే. కానీ శని అనగానే మనం చూసేటువంటి చూపు, మనం ఆలోచించే విధానం, మనం భావించే భావన మనకు నెగిటివ్ ఇస్తున్నాయి.
ఆ!
దాన్ని మనం ఏ ఒక్కళ్ళు కూడా సూర్యుడికి నివేదన చేసి ప్రసాదం తింటారుగా, బుధుడికి నివేదన పెట్టి ప్రసాదం తింటారు, బృహస్పతికి నివేదన పెట్టి ప్రసాదం తింటారు, శనికి నివేదన పెట్టి ప్రసాదం తింటారా? ఎందుకని అంటే నీ మనస్సులో ఆయన అంటరాని వాడు, అంటో ముట్టో ఉంది ఆయనకి, అంటరాని వాడు. కాబట్టి ఆయన దగ్గర నువ్వు అభిషేకం చేస్తున్నావు, దోషం పోవాలని చెప్పి ఎంత చేసావు, ప్రసాదం ఇస్తుంటే శని ప్రసాదం తింటామేంటన్నావు, అయిపోయి నీకు ఆ కర్మ ప్రార్థన అనుభవిస్తున్నావు కాబట్టి ఇటువంటి దుర్మార్గమైన ఆలోచనలు వస్తున్నాయి.
హ్మ్.
శని ప్రసాదం తిని మరి శనికి అభిషేకం ఎందుకు చేసావు?
ఆ!
దోషం పోవటానికేగా. శివుడికి అభిషేకం ఎందుకు చేసావు? పాపం పోవటానికేగా. మరి ప్రసాదం తింటున్నావుగా, ఈయనకి ఆయనకి తేడా ఏంటి?
అంటే శని అనగానే ఏదో చేయగానే తాకితే అంటుకుంటాడు, మాట్లాడితే అంటుకుంటాడు. ఇలాంటివి ఎక్కువగా నమ్ముతూ ఉంటాం కదా!
అవి ఉన్నాయి కాబట్టే తాకినా తాకపోయినా, మాట్లాడినా మాట్లాడకపోయినా అంటుకుంటున్నాడు ఆయన.
<chuckles> హ్మ్.
కరెంటు వేరుంది, చేతికి రబ్బర్ వేసుకుని పట్టుకుంటే ఏమవుతుంది?
హ్మ్.
ఏమవుతుంది? షాక్ కొట్టదుగా, నార్మల్గానే ఉంటుంది.
అంతే.
నేను కరెంట్ ఆఫీసులో పనిచేస్తున్నా కాబట్టి ఇలా పట్టుకుంటా అంటే బాగుంటుందా? అది అలా ఉంటుంది. అంటే ముక్కోటి మంది దేవతలు ఆయన ఒక దేవత.
హ్మ్.
కానీ ఆయన నువ్వు శని అనగానే అదొక పీడ, పిశాచం, చాలా ఒక రకమైనటువంటి నెగిటివ్ దృష్టిలోకి బాగా వెళ్ళిపోయావు. వెళ్ళిపోయినప్పుడు నీకు మంచి ఎందుకు జరుగుతుంది?
హ్మ్.
నీకు అదే నువ్వు ఊహించిందే జరుగుతుంది, నువ్వు అనుకున్నదే జరుగుతుంది. నువ్వు అందులోంచి బయటికి వచ్చి ఒక్కసారి శని అని అంటే ప్రాణపీడ ఉపశాంతయే.
హ్మ్.
ప్రాణపీడోపశాంతి ఎందుకంటే అంటే అపమృత్యు అనేటువంటి ఉన్నటువంటి పీడను కూడా ఆయన పూర్తిగా కూడా ఉపశాంతం చేసేటువంటి, ఉపశమనం చేసేటువంటి వాడు అనే ఆలోచన నీకు రాగలిగిందా? ఒక్కసారి వచ్చి చూసుకో.
హ్మ్.
ఆయన పుట్టినటువంటి బిడ్డని ఆ తల్లి పొత్తిళ్ళలో పెట్టుకొని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటూ వాడికి ఆకలి వేస్తుందని తెలియంగానే పాలిస్తూ, వాడికి పాలిస్తే వాడికి ఏదైనా నేను తినరాని పదార్థాలు ఏదైనా తింటే తద్వారా వచ్చేటువంటి పాల ద్వారా పిల్లవాడికి దగ్గో జలుబో తుమ్మో ఏదో వస్తుందని చెప్పి పిల్లవాడి ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఏ రకంగా అయితే కనుక ఆవిడ పథ్యాలు అవన్నీ చేస్తూ ఉంటుందో ఆ రకంగా కాపాడతాడు. పసిబిడ్డని కాపాడినట్టు కాపాడతాడు అది.
ఓకే.
కానీ నువ్వు ఎప్పుడైతే కనుక శని పీడా పిశాచం నెగిటివ్గా రకరకాలుగా అనుకుంటుంటావో, అలానే కొంతమంది తల్లులు ఏం చేస్తుంటారంటే పసిబిడ్డని కన్నా నడు రోడ్డు మీద వదిలేస్తారు, అలా వదిలేస్తాడు. రెండు భావన ఒకటి ఉంది, విధానాలు రెండు ఉన్నాయి.
ఓకే.
నువ్వు ఏ భావన ఆలోచించు ఆ విధానం నీ దగ్గరికి వస్తుంది. అంతేనమ్మా, అది విషయం.
ధన్యవాదాలండి.
పరమేశ్వర.